హలో నమస్తే, welcome back Voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్లో మనం మ్యాంగో జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. సమ్మర్ సీజన్లో మనకు మ్యాంగోస్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా, తర్వాత మనకి దొరకవు. మనకి కావాలన్నా కూడా మనం తిందామన్నా కూడా ఇంత మంచి ఫ్రూటు, ఈ సూపర్ కలర్ ఉన్న ఫ్రూటు అసలు మనకు దొరకదు. మ్యాంగోస్ ఫ్రూట్స్లోనే రారాజు, పళ్ళలోనే రారాజు అంటే మ్యాంగో. దాని టేస్ట్ ఏ ఫ్రూట్కు అయితే కూడా ఉండదండి, అంత టేస్ట్ ఉన్న ఫ్రూట్ ఇది. కాబట్టి ఇటువంటి ఫ్రూటు తర్వాత మనకు దొరకదు. చక్కగా మనకి ఇయరంతా వస్తే ఎంత బాగుంటుంది, చక్కగా తింటూ ఉంటాం కదా, షుగర్ను కూడా పెంచుకుంటూ ఉంటాం. ఇప్పటికే షుగర్ ఉన్న వాళ్ళు మనకి చాలా శాతం ఉన్నారు మనకి. సరే, ఏది ఏమైనా సరే ఇంత మంచి ఫ్రూట్ని మనం షుగర్ లేని వాళ్ళు తినండి, పోనీ షుగర్ ఉన్న వాళ్ళు తీసేయండి కదా. అప్పుడు మనం ఈ షుగర్ని ఈ చక్కగా మంచిగా స్వీట్గా ఉన్న జ్యూస్ని అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం ఈరోజు. ఇదిగోండి నాలుగు ఫ్రూట్స్ తీసుకున్నాను ప్రస్తుతానికి. ఇదిగోండి ఒక పచ్చికాయ తీసుకున్నాను. దీంతో అయితే మ్యాంగో జ్యూస్ అయితే మనం తయారు చేస్తాం. ఈ మ్యాంగో జ్యూస్ మీకు ఒక సంవత్సరం పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా టేస్ట్గా చాలా బాగుంటుంది. మనం ఇలా ప్రిజర్వ్ చేసుకొని మ్యాంగో దొరకని టైంలో కూడా మ్యాంగో జ్యూస్ని అయితే తాగొచ్చు. బయట మనకి దొరుకుతూ ఉంటాయి ఫ్రూటీ ఫ్రూటీ తర్వాత ఏ ఉంటాయి కదా, చిన్న చిన్న డబ్బాలు అమ్ముతూ ఉంటారు. అట్లన్నిటికంటే అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. మన చేతులతో చేసుకుంటున్నాము, ఫ్రెష్ ఉంటుంది. ఎటువంటి ప్రిజర్వేటివ్ మనం యాడ్ చేయకుండా ఈ మ్యాంగో జ్యూస్ని అయితే మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం మన ఛానల్ నుంచి. ఏమంటారు మరి? ఆలస్యం చేయకుండా మనం అయితే మ్యాంగో జ్యూస్ని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా?
రసాల సీజన్ అయితే అయిపోతుందండి. ఇప్పుడు మ్యాంగోస్ కూడా ఖతమైపోతున్నాయి. కాకపోతే ఈ లాస్ట్ అండి ఇవి, ఈ రసాలు చెరుకు రసాలు అంటారు వీటిల్ని. వీటితోనే అయితే జ్యూస్ చేసి ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు కూడా ఉండేలాగా నేనైతే పెట్టుకుంటానండి. ఇప్పుడు మనమైతే చేతులు బాగా కడుక్కొని చేతులు డ్రైగా ఉండాలండి, తడి ఉండకూడదు. తడి అయితే అస్సలు ఉండకూడదండి. మనం చేసే గిన్నెలు కానీ స్పూన్లు కానీ మనం ప్రిజర్వ్ చేసే బాటిల్స్ కానీ ఇంకేమైనా వస్తువులు కానీ ఏదైనా సరే అన్నీ కూడా డ్రై పెట్టుకోవాలి, ఎండలో పెట్టుకొని పెట్టుకోవాలండి అన్నీ. మన చేతులు కూడా బాగా డ్రైగా ఉన్నప్పుడు మనం ఇలా మామిడికాయని తీసుకొని, మామిడికాయలు ముందే కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టి ఆరబెట్టుకోవాలి, బాగా గుడ్డ పెట్టి తుడుచుకోవాలి. తడి అయితే తగలకూడదండి అసలు. ఇట్లా మీరు మామిడికాయల్ని బాగా పిసికేసేసి ఇలా రసం అంతా తీసుకోండి. ఇది చెరుకు రసాలండి. ఇది బాగా స్వీట్గా ఉంటాయి. చెరుకు రసాలు అనేవి స్వీట్గానే ఉంటాయి. దీంట్లో షుగర్ కొంచెం మనకు తక్కువే పట్టిద్దండి. మనం దీంట్లో ఒక డ్రాప్ వాటర్ యాడ్ చేయము, అసలు వాటర్ మనం యాడ్ చేసుకోమండి. ఇట్లాగే మనం దీంట్లో షుగరు అవసరమైతే షుగర్ వేసుకొని ప్రిజర్వ్ చేసుకుంటాం. చూడండి, ఇలా ఒక గ్లాస్ తీసుకోండి. గ్లాస్ తీసుకొని ఇలా గీకినట్టయితే దాన్ని ఆ సీడ్ని మీకు మొత్తం వచ్చేస్తుందండి.
అట్లా గ్లాస్ పెట్టి, అట్లా షార్ప్ ఉండే గ్లాస్ పెట్టి అలా గీకేసేయండి. ఇప్పుడు మొత్తం వచ్చేస్తుంది మీకు, పీస్ కూడా వచ్చేస్తుంది మొత్తం, ఆ టెంకుకున్న పీసు అంతా. ఇట్లా కాయల్ని మొత్తాన్ని నేనైతే చెరుకు రసాలని తీసుకున్నానండి. ఒక డజన్ నర కాయలు అయితే తీసుకున్నాను. దాంతో నేనైతే ఇప్పుడు మ్యాంగో జ్యూస్ ప్రిపేర్ చేసి ప్రిజర్వ్ చేస్తానండి. అది ఎప్పుడైనా మనకు అవసరమైనప్పుడు మనం బయటికి తీసుకొని వాడుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. ఇదిగోండి, దీంట్లో తొడి ఉంటుంది నల్లటిది, అది ముందు తీసేసేయండి, అది ఉండకూడదు. ఇదిగోండి, ఇట్లా మొత్తం ఇలా పిసికేసి రసం అంతా పిండేసేయండి. అట్లా కాయలన్నీ కూడా మీరు రసాన్ని ఇలా పిండుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరూ సేఫ్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. నేనైతే సేఫ్గా ఉన్నాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ఛానల్ చూసి వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Subscribe చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే తప్పకుండా నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్గా అయితే వస్తుందండి. బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేసుకోండి. ఇట్లా ప్రతి ఒక్కటి స్వీట్స్ ఏంటి, జ్యూస్లు ఏంటి, కర్రీస్ ఏంటి అన్నీ ప్రతి ఒక్కటి కూడా నేను చేస్తూ ఉంటాను. మీరు చూడొచ్చు, కమెంట్ చేయండి. చూసిన వాళ్ళు కమెంట్ కూడా చేయండి. బాగోపోతే బాగలేదని కమెంట్ చేయండి, ఏం పర్వాలేదు. బాగుంటే బాగుందని కమెంట్ చేయండి. ఏమైనా తప్పు చెప్తే తప్పు చెప్పారని కమెంట్ చేయండి, నేనేమనుకోనండి. Please comment. ఇదిగోండి, ఇట్లయితే మీరు బాగా ఆ షార్ప్ గ్లాస్ పెట్టి గీకేసేసేయండి. చూసారా మీ ఎంత బాగా వచ్చేస్తుందో మొత్తం అట్లా వచ్చేస్తుంది అనమాట. మొత్తం అలా గీకేసేసి కాయలన్నీ అలా తీసేసుకోండి. ఇప్పుడు మీరు తడి అయితే మీకు అసలు ఉండకూడదండి చేతికి, అన్నీ డ్రై డ్రైగా ఉండాలి. మీరు లాస్ట్కి మీరు తీసుకున్న గిన్నె కూడా డ్రైలో ఎండలో పెట్టి తీసుకొని వచ్చానండి నేను. మీరు కూడా అలా చేసుకోండి. ఇప్పుడు మీరు ప్రిజర్వ్ చేస్తారు కదా, అవి కూడా డ్రైగా ఉండాలి, అవి కూడా ఎండలో పెట్టి పెట్టాలండి. మీరు గాజు దాంట్లో ప్రిజర్వ్ చేసుకుంటే బాగుంటుంది, లేదంటే మీకు అవైలబుల్ లేకపోతే స్టీల్ దాంట్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, ఇట్లయితే మొత్తం అయితే ఇలా తీసుకోండి తీసుకోండి. కాయలు ఏమైనా డాగు కాయలు కానీ అట్లా ఉంటే అవి వదిలేసేసేయండి. కొంచెం కుళ్ళిపోయినట్టుగానే ఉంటే అటువంటి కాయలు అసలు యూజ్ చేయొద్దు. ఇదిగోండి, ఇప్పుడు మనం తీసుకున్న దాన్ని ఫిల్టర్ చేసుకోండి. ఇట్లా అయితే ఫిల్టర్ చేసేసుకోండి. దాంట్లో మనకి రసాల్లో పీస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు మొత్తాన్ని కూడా జాగ్రత్తగా ఫిల్టర్ చేసుకోండి. ఆ ఫిల్టర్ చేసేది కూడా మీకు డ్రై అయ్యి ఉండాలి, దాంట్లో కూడా తడి అయ్యి ఉండకూడదు. ఆ కింద గిన్నె కూడా డ్రై అయ్యి డ్రై అయ్యి ఉండాలి.
అట్లా ఇప్పుడు మీరైతే ఆ గరిటె పెట్టి రుద్దేశారంటే దాంట్లో మొత్తం కింద దిగిపోతుందండి. ఇంకేమైనా పీసులు అవన్నీ ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తుంది, పైన ఉండిపోతాయి. మనం తాగేటప్పుడైతే మనకి ఏది లేకుండా అడ్డు రాకుండా మన నోటికి పీసులు అవి బాగుంటుంది జ్యూసు. నేను ఎటువంటి ప్రిజర్వ్ ఏమి వేయట్లేదండి అసలు. న్యాచురల్ జ్యూస్, న్యాచురాలిటీగా న్యాచురల్గా జ్యూస్ అయితే నేను తయారు చేసి పెడుతున్నాను. ఒకసారి చూడండి, దాన్ని ఏ విధంగా తాగాలి అనేది కూడా నేను చూపిస్తాను. మనం చిక్కగానే స్టోర్ చేసుకుంటామండి దీన్ని. మనం వాటర్ అయిపో పోయట్లేదు కాబట్టి ఎట్లా తీసామో కాయలో నుంచి అట్లాగే స్టోర్ చేస్తాం. చూసారా, మంచి కలర్ఫుల్గా ఏ కలరు దీంట్లో మనం కలర్ చెరుకు రసాలు అలాగే ఉంటాయండి. మనం ఇంక ఏ కలర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరమే లేదు అసలు దీంట్లో. ఇంకా మామూలు కాయలు ఉంటాయి కదండి, వాటికి మాత్రం కొంచెం మనం కలర్ యాడ్ చేసుకోవాలి. బంగినపల్లి వాటికి. ఈ చెరుకు రసాలకైతే మీరు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇట్లా ఇట్లా తీసుకోండి. ఇట్లా తీసుకొని దీన్ని అయితే మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం షుగర్ అయితే యాడ్ చేద్దామండి. అంటే కాయ తీపిని బట్టి ఉంటుంది. కాయ బాగా తీపి లేదనుకోండి కొంచెం షుగర్ ఎక్కువ పడుతుంది మీకు. కాయ బాగా స్వీట్ ఉందనండి మీకు తెలిసిపోతుందండి. బాగా స్వీట్ ఉంటే తక్కువ స్వీట్ వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసాను, సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువ స్వీట్గా ఉన్నాయి ఈ ఫ్రూట్స్. కొన్ని ఫ్రూట్స్ స్వీట్ లేనివి ఉంటాయి. అప్పుడు మీరు ఒక కప్పు రెండు కప్పుల వరకు మాత్రం వేసుకోవాల్సి వస్తారు. ఇప్పుడు ఒక గ్లాస్ అండి, అది కూడా డ్రై అయింది, పొడి బారిన గ్లాస్ తీసుకోండి. తీసుకొని ఇలా బాటిల్స్లోకి సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు తాగాలి అనుకున్నప్పుడు ఒకటి రెండు గంటల ముందు మీరు బయట పెట్టేసినట్లయితే ఇదిగో చూడండి, అటువంటి బాటిల్స్ కానీ గాజు బాటిల్స్ కానీ మీరు ఫుల్గా అయితే మీరు చేయొద్దండి, కొంచెం వెల్త్గా అయితే పెట్టండి. ఇలా ఇలా ప్లాస్టిక్ కానీ ఇటువంటివి ఉంటాయి కదండి, ఇట్లా వాటిలో కూడా మీరు చేసుకోవచ్చు. ఎక్కువ ప్లాస్టిక్ కంటే స్టీల్ ఆటలో పెట్టుకోవడం బెస్ట్ అండి. నేను స్టీల్ ఆటలో కూడా పెట్టాను. అంటే మొత్తం ఒక దాంట్లో పెట్టుకుంటే పెట్టకుండా అంటే వేరు వేరుగా పెట్టానండి. ఒకటి ఒకసారి తీసి ఇంకోటి రెండో రెండోసారి ఇంకోటి తీసి అలా అనమాట. అప్పుడప్పుడు తీసుకునే దానికి. మొత్తం ఒకటి అనుకోండి, మొత్తం మనం చేసిందంతా బయటికి తీయాలి, మళ్ళీ అదంతా కర కరగాలి, తర్వాత మళ్ళీ తాగాలి, మళ్ళీ మళ్ళీ లోన పెట్టాలి. అట్లా కాదండి, చిన్న తక్కువ తక్కువ వాటిల్లో ఒక్కొక్క వాటిల్లో వేరు వేరుగా అయితే నేను పెడతాను. నాకు అవసరమైనప్పుడు ఒకటి తీసేసుకుంటానండి. అలా చేయండి మీరు కూడా. ఇదిగోండి, స్టీల్ దాంట్లో పెట్టాను, ప్లాస్టిక్లో పెట్టాను, బాటిల్స్లో పెట్టాను, అట్లా రకరకాలుగా అనమాట. ఇప్పుడు స్టీల్ దాంట్లో ఉంది కదండి, అది అలా ఉంచేస్తాను. ఇది మీరు ఎక్కడికైనా బయటికి పంపించాలన్నా కూడా, అబ్రాడ్ కానీ ఎవరైనా పిల్లలకి పెట్టాలన్నా కూడా వీటిల్ని బాటిల్స్లో పోసి మీరు పంపించేయచ్చండి.
మీకు వన్ ఇయర్ వరకు అయితే ఉంటాయండి ఇవి. మనం జాగ్రత్తగా చేసాం కదా. ఇప్పుడైతే మనం దాన్ని ఎలా సర్వ్ చేసుకోవాలి అనేది మీకు నేను చూపిస్తున్నాను. ఒక గ్లాస్ తీసుకోండి, దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకోండి. లేకపోతే మీ దగ్గర ఐస్ క్యూబ్స్ లేవనుకోండి, చిల్ వాటర్ పోసుకోండి. ఎప్పుడు అవసరమైతే ఒక కంటెంట్ బయటికి తీసేసుకుంటానండి. తీసేసుకొని వాడేస్తాను. వాడేసి మళ్ళీ అట్లా రెండోది అలాగా అట్లా. అందుకని నేను మూడు రకాలుగా పెట్టాను. మీరు కూడా అలా చిన్న చిన్న వాటిలో పెట్టుకోండి. ఒక్క దాంట్లోనే మొత్తం పెడితే మళ్ళీ మొత్తం బయట తీసి మళ్ళీ లోన్ పెట్టి అది కొంచెం పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఇలా పెట్టారనుకోండి, మీకు అవసరమైనప్పుడు ఒకటి తీసేసుకోవచ్చు బయటికి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈజీగా ఎటువంటి ప్రిజర్వేటివ్ లేకుండా, ప్రిజర్వేటివ్ అసలు ఏమి వేయలేదండి నేను, ఇవి మాత్రం స్టాక్ ఉంటుంది. ఇలా మీరు కూడా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. వన్ ఇయర్ వరకు కూడా ఇది పాడవకుండా అయితే ఉంటుందండి.